Hara Hara Mahadev. Welcome to LRV muchatlu. నా పేరు లావణ్య. ఈరోజు నేను ఐనవోలు మల్లన్న మల్లికార్జున స్వామివారి జాతరకు వెళ్తున్నామండి. ఆ వీడియో అయితే నేను మీకు చూపించడానికైతే వీడియో తీశాను. చాలా అందమైన ప్రదేశము, పల్లెటూరు వాతావరణం ఉంది. మేమైతే వెహికల్లో బయలుదేరాము. హనుమకొండ నుండి 22 కిలోమీటర్లు, హాఫ్ అన్ అవర్ జర్నీ. ఇలా చుట్టూ మేకలు, పచ్చటి వాతావరణము, పల్లెటూరు గ్రామంలో ఉన్నటువంటి వాతావరణం మనకి కనిపిస్తూ ఉంటుంది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మనము సిటీలో ఉన్నటువంటి వాళ్ళకి ఇటువంటి వాతావరణం మనకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చుట్టూ రెండు వైపులా పచ్చని చెట్లు, పంట పొలాలు, నీరు, పక్షులు, అసలు చాలా అందంగా ఉంది. ఇలా ఇగో మొక్కజొన్న చేను, వరి పొలాలు, నీరు చూడండి ఎంత చక్కగా కనిపిస్తూ ఉందో. ఇలా ఎంజాయ్ చేస్తూ అయితే ముందుకు వెళ్ళాము. స్వామివారిది దాదాపుగా 20 ఎకరాల విస్తీర్ణంలో టెంపుల్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఆర్చ్ లోపలికి మనం వెళ్తున్నాం కదా, ఇది స్వామివారి టెంపుల్కి వెళ్ళే దారి. దగ్గరలోకి వచ్చేసామండి. ఈ స్వామివారికి ఇప్పుడు ఈ చుట్టూ కోటలాగా ప్రహరీ గోడ, ప్రహరీ గోడ మీద శివుడి విగ్రహాలను అయితే ఇలా పెట్టారు, స్వామివారు ఆశీర్వదిస్తున్నట్టుగా. అటువైపు నటరాజస్వామి విగ్రహము రూపము ఈ విధంగా అయితే ప్రతిష్ఠించారు. మనకి ఎంట్రన్స్లో కనబడుతుంది ఇది, ప్రహరీకి ఎంట్రన్స్లో. మనము లోనికి వెళ్ళాక ఇక అక్కడి నుంచి మనము చాలా దూరం వెళ్ళాల్సి ఉంటుంది. దాదాపుగా 20 ఎకరాలలో అయితే స్వామివారిది ఉందటండి. చూద్దాము. ఇది మల్లికార్జున స్వామివారి దేవస్థానము కళ్యాణకట్ట. స్వామివారికి మొక్కులు తీర్చుకున్న వాళ్ళు ఇలా వెంట్రుకలు, తల వెంట్రుకలు ఇవ్వడానికి ఈ కళ్యాణకట్ట ఇక్కడ దగ్గరలోనే ఉంది. దాని పక్కనే స్నానాల గదులు. ఇక్కడ ముందుగా వచ్చి రూములలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, స్నానాలు చేయడానికి హాట్ వాటర్ కూడా దొరుకుతుంది. అలా బిందెలల్లో కట్టెల మీద కాగబెట్టి ఇస్తున్నారు. ఐనవోలు పోలీస్ స్టేషన్ పక్కనే ఉంది. సౌకర్యంగా టికెట్లు ఇచ్చే ప్లేస్ ఇది. మనకి ఎంట్రన్స్లోనే కనబడుతుంది, టెంపుల్కి ఎంట్రన్స్లోనే ఉంటుంది ఇది. ఈ స్వామివారిది టెంపుల్ పశ్చిమ చాళుక్యుల చక్రవర్తి త్రిభువనమల్ల బిరుదాంకితుడైనటువంటి ఆరవ విక్రమాదిత్యుడు 1076 సంవత్సరం నుండి 1127 సంవత్సరం వరకు మంత్రి అయినటువంటి అయ్యన్న దేవుడు ఈ ఆలయాన్ని కట్టించాడని అంటారు. అందుకే అతని పేరిట అయ్యన్న ప్రోలుగా పిలువబడి కాలాంతరంలో ఐనవోలు, తర్వాతకి ఐనవోలుగా. ఇప్పుడు మనం మాట తీరులో మాట్లాడుకునే దాన్ని ఏంటంటే ఐలోన్ ఐలోన్ మల్లన్నగా మనము చెప్పుకుంటూ ఉంటామండి.
ఈ జాతరకి ఈ తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాలైనటువంటి మహారాష్ట్ర, కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తారట. ఈ గుడి ఎంట్రన్స్లో ఇలా ఇలా వస్తూ ఉండగానే మాకు ఈ స్వామివారి రథం ఊరేగింపుగా కనిపించింది. చూడండి, చెక్క రథము మొత్తము దాంట్లో స్వామివారిని ఊరేగిస్తున్నారు. ఇక స్వామివారిని దర్శనం చేసుకొని మేమైతే లోపలికి ఎంటర్ అయ్యాము. లోనికి ఇట్లా వెళ్ళడంతో స్వామివారికి మొక్కులు తీర్చడానికి మొక్కుకున్నటువంటి వాళ్ళు కోరమీసాలు మొక్కులు అప్పచెప్తారు. అవి నంది విగ్రహాలు, వెండివి. ఇవేంటంటే బోనాలు సమర్పిస్తారు స్వామివారికి. స్వామివారి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ పట్నాలు వేయడం, బోనాలు చెల్లించడము. ఈ బోనాలు ఒకటి పసుపు అన్నము, ఒకటి బెల్లం వేసి వండడం, బెల్లపన్నము రెండు వండుతారు. అదే కాకుండా వంకాయ, తీపి గుమ్మడికాయ, కాకరకాయ, చిక్కుడుకాయ, టమాటో ఇవి వేసేసి కలిపి కలగూర వంటకం చేసి చారు చేసి స్వామికి నివేదన సమర్పిస్తారు. ఒగ్గు పూజారులు వచ్చి స్వామివారిని కీర్తిస్తూ ఒగ్గు డమరకం వాయిస్తూ స్వామివారిని కీర్తన చేసి ఆ వండినటువంటి బోనాన్ని స్వామివారికి నివేదన చేస్తారు. నివేదన చేసినటువంటి ఆ అన్నప్రసాదాన్ని భక్తులు స్వీకరిస్తారు. ఇది మొత్తం భక్తజనము వండుకోవడానికి, బోనాలు వండుకోవడానికి, ఉండడానికి ఈ బయట ప్లేస్ అండి. లోపల మళ్ళీ పట్నాలు వేయడానికి వేరే ప్లేస్ ఉంది. ఇది బోనాలు మటుకే ఇది ఈ ప్లేస్. ఇక్కడ ఏంటంటే స్వామివారికి కావాల్సినటువంటి పూజా సామాగ్రి మొత్తం ఈ ప్లేస్లో అమ్ముతున్నారు. లోపల శివలింగం కూడా ఉంది స్వామివారి విగ్రహం ముందు. ఆ శివలింగంకి అభిషేకం చేయడానికి పాలు కూడా అమ్ముతున్నారు. ఒగ్గు పూజారులు ఈ విధంగా చెల్లిస్తారు. డప్పులతోటి కీర్తనలు చేస్తూ స్వామివారికి బోనం నివేదిస్తారు అన్నట్టు. ఇక్కడ నుంచి మనము ఎంట్రన్స్లోనే సువిశాలమైనటువంటి రాతి ప్రాంగణం ఉంటుంది. అష్టభుజాకృతిలో 108 స్తంభాలతో నిర్మించబడినటువంటి ఆలయము చాళుక్యుల నిర్మాణ శైలిలో కనువిందు చేస్తూ ఉంటుంది. ఇది చాళుక్యుల నిర్మాణం అనడానికి గుర్తుగా గర్భాలయం చుట్టూ అంతర్గత ప్రదక్షిణ మార్గం ఉంటుంది. ఇటువంటి నిర్మాణము చాళుక్యుల కాలానికి చెందినటువంటి వరంగల్ భద్రకాళి టెంపుల్ అయితే మనకు కనిపిస్తుంది. ఈ ఆలయానికి తూర్పు దక్షిణ భాగాల్లో కాకతీయ కీర్తి తోరణాలు ఉన్నాయి. తన తండ్రిని చంపిన దోష పరిహారార్థంగా కాకతీయ రుద్రమదేవుడు వీటిని నిర్మింపజేశాడట. ముందు భాగంలో ఇదే ఇప్పుడు మనం చూసినటువంటిది సువిశాలమైనటువంటి రంగమండపము. ఈ రంగమండపంలో పూర్వకాలంలో దేవదాసీలు పాతకాలంలో నృత్యం చేసేవారట. ఇప్పుడు ఇక్కడ మొత్తము ఈ బోనాలు వండుతూ పట్నాలు వేస్తున్నారు చూడండి.
ఎంత చక్కగా నిర్మించారో, పెద్ద పెద్ద రాతి స్తూపాలు మొత్తము. ఇక్కడ నుంచి మనము కొద్దిగా ముందుకు వెళ్తే ఇది తూర్పు ద్వారం అన్నట్టు స్వామివారికి ఎంట్రన్స్. అలంకరణకు బంతిపూలు వాడుతున్నారు స్వామివారికి. కొమరవెల్లి, ఓదెల, ఐనవోలు ఈ బోనాలకు మొత్తము స్వామివార్లకు మొత్తము ఈ బంతిపూలే వాడతారండి. ఇలా బోనం తయారు చేసి పైన నూనె వేసి వత్తి వెలిగించి దీపారాధన చేస్తారు. ఇది ఎంట్రన్స్ తూర్పు ద్వారము. ఇప్పుడు లాక్ చేశారు, ఎందుకంటే జాతర సంక్రాంతి భోగి నుంచి స్టార్ట్ అయ్యి ఉగాది వరకు జరుగుతుంది. ఇప్పుడు పెద్ద సంఖ్యలో భక్తులు వస్తుంటారు. బుధవారము, ఆదివారము ఎక్కువగా స్వామివారికి బోనాలు, పట్నాలు చెల్లిస్తూ ఉంటారు. ఇక వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఏంటంటే మొక్కులు, దేవుడు పూనకమై ఇలా హెల్త్ ఆరోగ్యం బాగాలేకపోయినా ఏదన్నా మొక్కుకున్న వాళ్ళు, ఏ రకంగా మొక్కుకున్న వాళ్ళు ఈ విధంగా గజ్జల్లాగులు ధరిస్తారు. వలల రూపంలో ఉంటాయి చూసారా, గజ్జలుతో కుట్టబడి ఉంటుంది. ఈ వస్త్రం ధరించేసి వాళ్ళకి దేవుడు కూడా ఒంటి మీదకి పూనకమవుతాడు. వీరు ఇలా ధరించి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు స్వామివారి దగ్గర. ఇవన్నీ క్యూ లైన్స్లో చాలామంది భక్తులైతే వచ్చారండి, నిండిపోయారు. ఒక 1.5 అవర్ పట్టింది మాకైతే దర్శనానికి. చాలా పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చారు. ఇక్కడ నుంచి లోపలికి ఎంటర్ అయ్యేసరికి ఇక్కడ మనకి కోల్లాగా కనిపిస్తుంది చిన్నది. ఇక్కడ చాలా విశాలమైన ప్రదేశము. గుడి ముందు పైన చూడండి మేదర తడకలతో వేశారు. ఎందుకంటే భక్తులు అధిక సంఖ్యలో వస్తారు కాబట్టి, ఇప్పుడు జాతర సమయం కాబట్టి వాళ్ళకి నీడ, ఎండ తగలకుండా చల్లటి నీడ కోసం అనేసి అలా ఏర్పాటు చేశారు. ఈ స్తూపము ఇక్కడ కింద నుండి చాలా హైటులో ఉంది, రాతితోటి తయారు చేశారు గజస్తంభము. ఈ మనము దర్శనానికి వెళ్ళేటప్పుడు ఏంటంటే చుట్టూ ఇట్లా తిరిగి వెళ్ళడానికి మెట్లు ఏర్పాటు చేశారు. ఇట్లా పైనుండి మనము ఆ మెట్లు ఎక్కి కిందికి దిగేసరికి కొద్దిగా టైం అనేది కలిసి వస్తుంది కాబట్టి, మనకి అధిక సంఖ్యలో భక్తులు ఉంటారు కాబట్టి క్యూ లైన్ అలా ఏర్పాటు చేశారు. ఇలా పైనకి ఇలా మెట్లు ఎక్కేసరికి చూడండి ఆకాశాన్ని అంటే విధంగా ఉంది ఈ రాతి స్తూపము, గజస్తంభము. శిఖర దర్శనం మీరు కూడా చేసుకోండి.
గోపురం మీద మల్లికార్జున స్వామివారు దర్శనం చేసుకోండి. స్వామివారు వచ్చిన భక్తులను ఆశీర్వదిస్తున్నట్లుగా ఇద్దరు దేవేర్లని పక్కన కూర్చోబెట్టుకొని ఆశీర్వాదం ఇస్తూ ఉన్నారు. శిఖర దర్శనము ఆకాశాన్ని అంటే విధంగా ఉంది చూడండి. పైన కలిశము ఎంత చక్కగా చెక్కారో రాతి మీద. నంది మండపము ఎంట్రన్స్లో. ఈ నంది మండపము చుట్టూ బంగారు వర్ణంలో జాలి ఏర్పాటు చేశారు. అసలు చాలా ఆకర్షణీయంగా ఉందండి నంది విగ్రహము. ఇక నందిని దర్శనం చేసుకొని మనము స్వామివారి దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా మనం ఇలా లోనికి ముందుకు వస్తే స్వామివారి ఎంట్రన్స్లో ఘంటానాదం చేస్తూ స్వామివారికి మేము వస్తున్నామని అనుమతి తీసుకొని మనము సింహద్వారం నుంచి ఎంటర్ కావాల్సి ఉంటుంది. మనము ఇలా లోపలికి వెళ్తూ స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. లోన కూడా గుడి చూడండి ఎంత విశాలంగా ఉంది. ఎక్కడో ఉన్నారు స్వామివారు. చాలా పెద్ద టెంపుల్ అండి, చాలా లాంగ్. ఇక్కడ మనకి కెమెరాస్ ఎలో లేదు కాబట్టి ఇక్కడ వరకే ఆఫ్ చేస్తున్నాము, ఎందుకంటే లోపలికి ఎలో లేదు. దర్శనానికి మనకి స్వామివారిని కనిపించదు కాబట్టి మేమంటే దర్శనం చేసుకోగలుగుతాం. మీకు చూపించడానికి స్వామివారిది విగ్రహము ఎలా ఉంటుందో లోపల అయితే మీకు ఫోటో పెడతాను, దర్శనం చేసుకోండి. చూడండి జూమ్లో ఇలా తీస్తున్నాము, మీరు కూడా దర్శనం చేసుకోండి స్వామివారిని. మనకి స్వామివారి రూపము చాలా భీకరంగా 10 అడుగుల ఎత్తులో విశాలమైన నేత్రాలతో కోర మీసాలతో చతుర్భుజాలు కలిగి ఒక చేతిలో ఖడ్గము, త్రిశూలము, ఢమరుకము, పానపాత్ర ఉంటాయండి. ఇరువైపులా అమ్మవార్లు, గొల్లకేతమ్మ, బలిజ మేడలమ్మ అమ్మవార్లు కొలువుతీరి ఉంటారు. స్వామివారి చేతిలో ఒక కుడి పాదం కింద మల్లన్న స్వామి చేతిలో హతులైనటువంటి రాక్షసులు మణి మల్లాసురులు శిరస్సులు ఉంటాయి. ఇప్పుడు చూడండి ఎలా ఎగురుతున్నారో వీళ్ళు. ఇలా పూనకమయ్యి గజ్జల్లాగులు అంటారు. ఇలా మొక్కులు తీర్చుకుంటారు ఆ వస్త్రాలను ధరించి. ఇది స్వామివారి దర్శనం చేసుకొని మనం బయటికి రాగానే గుడి ప్రాంగణంలో పట్నాలు వేస్తూ ఉంటారు. 5 రంగులతో పట్నాలు వేస్తారు.
ఇలా బోనాలు పట్నాలు వేసి స్వామివారికి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు ఇక్కడ. ఇక్కడే మనకి పులిహోర లడ్డు ప్రసాదాలు కూడా పక్కనే విక్రయిస్తూ ఉంటారు. మేమైతే ఆ ప్రసాదం తీసుకొని స్వామివారి దర్శనం చేసుకొని పులిహోర ప్రసాదం తీసుకొని స్వామివారి దర్శనం కూడా బాగా జరిగింది. చాలా సంతోషం హ్యాపీగా అనిపించింది అసలు స్వామివారి దర్శనం కాగానే. అక్కడ నుండి బయటికి రాగానే భ్రమరాంబిక అమ్మవారి దేవస్థానం ఉంది. కొంచెం ముందుకు రాగానే చుట్టూ ప్రహరీ గోడ చూడండి. కొద్దిగా ముందుకు పోగానే లోతులో ఉంది. లోతు నుంచి మళ్ళీ మెట్ల ద్వారా అమ్మవారి టెంపుల్ కొంచెం ఎత్తులో కట్టారు. కాకతీయుల కళాతోరణం చూడండి, ఇలా ఆర్చ్ కనిపిస్తూ ఉంటుంది. మనం మెట్లు ఎక్కుతూ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మనకి లోన కెమెరాస్ ఎలో లేవు కాబట్టి భ్రమరాంబిక అమ్మవారి దర్శనానికి ఇక్కడ వరకే మనం వీడియో తీసాము. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళేసి అమ్మవారి దర్శనం చేసుకొని బయటికి వచ్చాము. మీరు ఎవరైనా ఈ స్వామివారి దర్శనం చేసుకోవాలి అని అనుకుంటే మీరు వరంగల్ డిస్టిక్ దగ్గర హన్మకొండ ఐనవోలు గ్రామానికి వస్తే ఎవరైనా ఆటో వాళ్ళు, బస్సులు అన్ని రకాలుగా మీకు సౌకర్యం ఉంది. రూముల సౌకర్యం కూడా ఉందండి. ఇక్కడ మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు ఆహారానికి సంబంధించినటువంటి బియ్యం, వస్తువులు కూడా అన్ని రకాలుగా అమ్ముతున్నారు. ఈ చుట్టుపక్కల దాదాపు 20 ఎకరాలలో స్వామివారి జాతర అయితే ఉంది. విస్తీర్ణం కలిగి చూడండి ఎంత పెద్ద జాతరనో, చాలా బాగా అనిపిస్తుంది. మీరు ఎవరైతే చూడలేదో వాళ్ళు తప్పకుండా దర్శించండి ఈ జాతరని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో షేర్ చేయడం వల్ల 10 మందికి ఈ వీడియో తెలవడం వల్ల దర్శనానికి కూడా చాలామంది భక్తులు వస్తారు. Thank you.